రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మతాలకు గౌరవం లభిస్తుందన్నారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. రాష్ట్రంలో గడిచిన ఐదేళ్ల వైకాపా హయాంలో ఆలయాలపై ఆలయాలపై దాడులు చేసినా పట్టించుకోలేదని, ఫలితంగానే అసమర్థత దోపిడీ ప్రభుత్వాన్ని ప్రజలు ఇంటికి పంపించారన్నారు. కూటమి పాలనలో ప్రభుత్వ ఆస్తులతో పాటు దేవాదాయ, క్రైస్తవ మిషనరీ, మైనార్టీ ఆస్తులను కాపాడే బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకున్నారన్నారు. వినుకొండ హనుమాన్ నగర్ కొండ వద్ద అంకమ్మ తల్లి ఆలయంలో విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమం ఆదివారం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మంత్రోచ్చరణ నడుమ ఆలయంలో అమ్మవారితో పాటు పోతురాజు విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఆలయంలో విగ్రహాల వద్ద జీవీ ఆంజనేయులు ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత మాట్లాడిన చీఫ్ విప్ జీవీ రామలింగేశ్వర కొండ పక్కన అంకమ్మ తల్లి దేవాలయం చక్కగా నిర్మించారని భక్తులు అన్నారు.
అలాగే రథాలు తగలబెట్టారు వైసీపీ పాలనలో. ఆ రథాలు తగలబెట్టిన వారి మీద చర్య తీసుకున్న పాపాన పోలేదు. ఆ విధంగా ఏదైనా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం కాపాడుకోవాలి. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది. అన్ని మతాల్ని గౌరవిస్తాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు, హైందవ ధర్మాన్ని అన్ని కూడా కాపాడే బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. అందరి ఆస్తుల్ని, దేవాలయ భూములు, అలాగే ఈరోజు అన్యాక్రాంతం అవుతా ఉంది అనేక చోట్ల. దేవాలయ భూములు అన్యాక్రాంతంగా చూడ కా అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. ఎక్కడైనా దేవాలయ భూములు ఆక్రమించుకున్నా, వక్ఫ్ బోర్డు ఆక్రమించుకున్నా, క్రిస్టియన్ మిషనరీ ఆస్తులు ఆక్రమించుకున్నా దాని మీద చాలా కఠినంగా చర్యలు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈరోజు ఇక్కడ అమ్మవారి దేవాలయ నిర్మాణం ఎంతో సంతోషించదగిన విషయం. గత ప్రభుత్వంలో మరి దేవాలయ భూముల ఆక్రమణకు గురైన వందల ఎకరాలు, వేల ఎకరాలు దోచుకున్నారు. కాబట్టి దోపిడీదారులు ప్రజలందరూ కూడా ఇంటికి సాగనంపారు. ఆలయం మీద దాడులు చేసిన పట్టించుకునేటువంటి అసమర్థ ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వాన్ని ప్రజలు ఇంటికి పంపించారు. అంటే ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులతో పాటు దేవాలయ భూముల ఆస్తులు, క్రైస్తవ మిషనరీ ఆస్తులు, మైనార్టీ ఆస్తుల్ని కాపాడే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం, మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆలయ నిర్మాణానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా అమ్మవారు ఆశీస్సులు ఇవ్వాలని, ఆ అమ్మవారు అందరికీ, ఆలయ కమిటీకి, దేవాలయ నిర్మాణాన్ని సహకరించిన వారికి, ఇక్కడ వచ్చేసినటువంటి భక్తులందరికీ ఆ అమ్మవారు కరుణించి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని.